హాయ్ ఫ్రెండ్స్, కలలోకం ఛానల్కి మీకు స్వాగతం. మీ కలలో ఏనుగు కనిపిస్తే స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ కలలో ఒక ఏనుగు ఉరికనేలా చూసినట్లయితే ఇది మంచి కళ అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో ఏదైనా ఆస్తులు సంబంధించి కొనుగోలు అంటే భూములు లేదా కార్లు కొనడం జరుగుతుంది. అలాగే మీ తండ్రి కానీ లేదా మీ తాతల ఆస్తులు కానీ మీకు రావడం జరుగుతుందని ఈ కళ మీకు సూచిస్తుంది. మీ కలలో ఒక ఏనుగు పిల్లను చూసినట్లయితే ఇది కూడా ఒక మంచి కళ అని చెప్పవచ్చు. కుటుంబ సంబంధాలు లేదా మీ ప్రేమ విషయాల్లో బలంగా ఉంటారని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీకు మంచి భాగస్వామి దొరుకుతాడు. అలాగే ధనలాభం కలిగే అవకాశం కూడా ఉందని ఈ కళ మీకు సూచిస్తుంది. అలాగే మీ కలలో ఒక ఏనుగు మిమ్మల్ని తరుముతున్నట్టు చూసినట్లయితే మీరు మీ శత్రువుల నుండి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి నుండి మీకు ఏదైనా నష్టాలు జరిగే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో మీరు చేసే పనుల్లో జాగ్రత్తలు వహించాలని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే మీ కలలో ఒక తెల్ల ఏనుగు చూసినట్లయితే ఇది అన్నింటికంటే మంచి కల. కలలో తెల్ల ఏనుగు కనిపించడం అనేది ఇది ఒక మంచి కల. రాబోయే రోజుల్లో ధనలాభం కలిగే అవకాశం ఉంది. అలాగే మీకు నచ్చిన విధంగా మీ జీవితాన్ని గడుపుతారు. మీరు నచ్చిన వస్తువులు కొనుగోలు చేస్తారు. అంటే మీకు నచ్చిన వస్తువులు ఏదైనా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. మీ కలలో ఏనుగు మీద స్వారీ చేస్తున్నట్టు చూసినట్లయితే రాబోయే రోజుల్లో డబ్బుకు సంబంధించిన పనులు సులువుగా చేస్తారు. అంటే మీరు ఏదైనా డబ్బుకు సంబంధించిన పనులను సునాయాసంగా చేస్తారు. మీరు ఆర్థికంగా స్థిరంగా ఉంటారని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే మీ కలలో ఏనుగుకు మీరు ఏదైనా తినిపిస్తున్నట్లు చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీరు ఏదైనా మంచి శుభవార్తను వినబోతున్నారని చెప్పవచ్చు. అంటే మీరు వృత్తి పనుల నుండి కానీ లేదా మీరు చేసే ఉద్యోగాల నుంచి కానీ ఏదైనా మంచి శుభవార్తను వింటారు. మీరు ఏ పనులు చేసినా విజయాలు సాధిస్తారు. అలాగే కొత్త వ్యక్తుల నుండి సహాయం తీసుకుంటారు. దీనివల్ల మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయని ఈ కళ మీకు సూచిస్తుంది. ఇలాంటి మరిన్ని కళల సమాచారాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ కళల యొక్క అర్థాలను తెలుసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.